అధికార పార్టీకి మీకు మధ్య మాటల యుద్ధం బాగా జరుగుతున్నట్టుగా కనిపిస్తుంది.
ప్రభుత్వం చేస్తున్న తప్పుల్ని ప్రతిపక్షంగా ఎత్తి చూపడంలో మేము ముందంజలో ఉన్నాం.
నల్గొండ అనేది ఒక మంచి తులసివనం అయితే మీరు గంజాయి మొక్క అని రేవంత్ రెడ్డి అంటున్నారు.
కొన్నిసార్లు రైతులు ఎంత బాగా వ్యవసాయం చేసినా కలుపు మొక్కలే ఎక్కువ పెరుగుతాయి కొన్ని సందర్భాల్లో. అట్లా ఈసారి దురదృష్టవశాత్తు ఈ రాష్ట్రంలో కలుపు మొక్కలు ఎక్కువగా వచ్చినాయి, రైతు దెబ్బతిన్నాడు. కాబట్టి త్వరలోనే ఈ కలుపు మొక్కలన్నీ పోతాయి.
గ్లాసు, సోడాలు ఇలాంటి అంశాలు కూడా ముఖ్యమంత్రి మాట్లాడుతున్నారు. ఎట్లా చూస్తారు వీటిని కూడా?
పేగులు మెడకేసుకుంటా, లాగులు తొండలు వదులుతా, కనుగుడ్లు వీకుతా, తొక్కుకుంటూ పోతా.
ఈ మూడు అడుగుల jagadish reddy మాపై విమర్శలు చేయడం ఏంటని అంటున్నారు.
ఆయన స్థాయి మూడు అడుగులు కూడా లేదు ఆయన సంస్కారం. నేను బూతు మొదలు పెడితే
మళ్ళీ తెలంగాణ ఆంధ్ర సెంటిమెంట్ని ఏమైనా తెరపైకి తీసుకొస్తున్నారా?
మాకు సీఎం kcr గారు ఒకటే మాట చెప్పారు మా ఫస్ట్ క్యాబినెట్లో,
ఎమ్మెల్సీ కవిత వ్యవహారం వల్ల మీకు పార్టీకి ఏమైనా ఇబ్బంది ఏమైనా అనిపిస్తుందా?
ఏమంటే ఏమి ఇబ్బంది లేదు మాకు.